హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, డాబా ఇల్లు కావాలి, మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుండాలి, లేదా మొత్తం రెంట్కి ఇచ్చుకున్నా కూడా బాగుండాలి, ఫ్యూచర్లో కూడా బాగుండాలి, తక్కువ బడ్జెట్ అంటే ఒక 170 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు అనేది కేవలం 22 లక్షల రూపాయల తక్కువ బడ్జెట్. సో ఇంత తక్కువ బడ్జెట్లో విజయవాడ సిటీకి అదేవిధంగా నేషనల్ హైవేకి దగ్గరలో ఉండేలా కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా మనం వీడియో అయితే చేసాం, కానీ ఇప్పుడు ఆక్షన్ డేట్ అనేది దగ్గరికి వచ్చేసింది. ఎల్లుండి ఆక్షన్ అంటే ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఎలివేషన్ అంతా కూడా బాగుందండి. హౌస్ కూడా లోపల బాగుంది. మనకి రిపేర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. సో హౌస్ అంతా కూడా స్ట్రక్చర్ బాగుంది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 34 వెడల్పు, 45 లోతు ఉండే వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు సుమారుగా 24 ఫీట్ రోడ్డు అనమాట. సో మీకు కార్లు అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది లేదు. సో ఎదర చిన్న హాలు, ఆ తర్వాత బెడ్రూము, ఆ తర్వాత వంటగదిలాగా 3 గదుల్లాగా అయితే కట్టారండి. సో ఎదర మనకి మెస్ గేట్ అయితే ఇచ్చారు. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. సీలింగ్ లాంటివి అయితే లేవండి. స్ట్రక్చర్ బాగుంది కాబట్టి మీరు ఏమైనా రిపేర్ వర్క్లు ఉంటే మీరు కావాలనుకుంటే చేయించుకోవచ్చు. సో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. విండోస్, డోర్స్ అన్నీ కూడా వుడ్ విండోస్, వుడ్ డోర్సేనండి. సో ఇక్కడ మనకి నార్త్ వైపు కూడా సొంత అయితే ఇచ్చారు. అదేవిధంగా డోర్స్, అదేవిధంగా కబోర్డ్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయండి. వంటగదిలో కూడా సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. షింక్ ఉంది. అదేవిధంగా పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. అదేవిధంగా మనకి సామాన్లు అవి స్టోరేజ్ చేసుకోవడానికి అట్ట కూడా ఉంది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీ చూస్తున్నారు కదా, యాజ్గా మీరు రెడీ టు మూవ్ హౌస్ కాబట్టి మీరు వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చండి. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే మీరు ఈ ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ అయితే చేసుకోవచ్చండి. 22 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. 170 గజాల హౌస్ అండి. సో ఆల్మోస్ట్ మనకి 4 సెంట్ల వరకు హౌస్ అయితే వస్తుందండి. 3.5 సెంట్లు ఉంటుందన్నమాట హౌస్ అనేది. వెస్ట్ ఫేసింగ్ హౌస్, వాస్తుపరంగా కూడా బాగానే ఉందండి. ఇదే విధంగా మనకి ఇంకొక పోర్షన్ ఉంది. మొత్తం 2 పోర్షన్ల హౌస్ అనమాట ఇది. మీరు రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 4,000, 4,000, 8,000 వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చూడవచ్చు ఇక్కడ మీరు. అయితే ప్రస్తుతానికి ఇది విలేజ్ నేటివిటీలో కట్టుకున్న హౌస్ కాబట్టి దీనికి ప్లాన్ అయితే లేదండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. బ్యాంక్ ఆప్షన్లో 22 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ అంటే బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుందండి. 22 లక్షల రూపాయలకి రాదు. సో ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ఆక్షన్ అనేది పెరుగుతుందన్నమాట. అది 22.5 కావచ్చు, 23 కావచ్చు, లేదా 25 కావచ్చు, 30 అయినా కావచ్చు, లేదా అంతకంటే పైన పెరగచ్చండి. సో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంది కాబట్టి మీరు ఒక టార్గెట్ పెట్టుకుని ఆ ప్రైస్ వరకు మీరు ఆక్షన్లో వెళ్ళవచ్చు. ఒకవేళ ఆక్షన్లో మీరు ప్రాపర్టీ ప్రైస్ అనేది మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే అందులోంచి డ్రాప్ అయిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదైతే ఆక్షన్ వాల్యూ ఉందో ఆ వాల్యూకి 10% EMD కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆక్షన్లో కనుక మీరు డ్రాప్ అయిపోయినా లేదా మీరు ఓడిపోయినా కూడా మీ అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుందండి. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా మీరు గెలిస్తే కనుక మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఆక్షన్ టైం మీకు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూడడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో గొల్లపూడి తర్వాత రాయనపాడు దగ్గర నల్లకుంట విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. అంటే మనం నేషనల్ హైవే నుంచి VTPS రోడ్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. లోపల మనకి ఈ రైల్వే స్టేషన్ కూడా ఉందన్నమాట. సో ఈ రైల్వే స్టేషన్ కూడా దగ్గరగా ఉంటుందండి. శాంతినగర్ ఏరియా అనమాట ఇది. సో శాంతినగర్లో నల్లకుంట ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఏరియా కొంచెం మాస్గా ఉంటుంది. అది మీకు నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. సో ఆ ఏరియా కాబట్టి మనకు అంత తక్కువ రేట్ అనమాట. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్ దగ్గరగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా మనకి గ్రోత్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి ఇక్కడ చిన్నౌటుపల్లి నుంచి మనం ఈ గొల్లపూడి మీదుగా అమరావతి రాజధానికి నుంచి గుంటూరు వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్డు ఉందన్నమాట. ఈ ఔటర్ రింగ్ రోడ్డు కూడా కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా విజయవాడ సిటీ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి మీకు ఫ్యూచర్లో గ్రోత్ కూడా ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.